మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాదు గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మాట్లాడుతూ సుమారు 600 మంది 600 సంవత్సరాల కంటే పూర్వం అంబర్పేట వంశీకుల ద్వారా దినదినము నిత్యము ధూప దీప నైవేద్యాలు నిర్వహిస్తూ ఆలయంలో ప్రతి రోహిణి నక్షత్రం రోజు స్వామివారికి శేషమైన అభిషేకం జరుగుతుంది. ప్రతి మాఘమాసంలో భీష్మ ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు 5 రోజులు ఉత్సవాలు జరుగుతుంటాయని, ఈ రోజు పరమ పవిత్రమైన విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. రేపు స్వామివారి కళ్యాణం, ఎల్లుండి విమాన రథోత్సవం గ్రామంలోని పురవీధుల గుండా తిరుగుతూ ప్రజలకు దర్శనమిస్తాడని స్వామి కళ్యాణ వేణుగోపాల స్వామి సంతాన వేణుగోపాల స్వామి అని వారికి పేరు. స్వామిపై అపారమైన నమ్మకం భక్తులలో ఉంది. కోరిన కోరికలు తీరుస్తారని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, పెళ్లిళ్లు కాని వారికి పెళ్లిళ్లు జరుగుతాయని భక్తుల నమ్మకం. రుక్మిణి కళ్యాణంలో అనేక జంటలు పాల్గొనాలని, భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కళ్యాణానికి ఘట్కేసర్ మండల పరిధిలో ఉన్న గ్రామాల ప్రజలు దూర ప్రాంతాల నుండి ఇతర జిల్లాల నుండి కూడా అనేక మంది భక్తులు పాల్గొంటారని తెలిపారు.
మోహః క్షమా సత్యం దమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. అహింసా ఏవ పృథగ్విధాः. మహర్షయः సప్త పూర్వే చత్వారో మనవస్తథా ఏవ
జై శ్రీమన్నారాయణ. ఈ ఆలయము రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము. సుమారుగా 600 సంవత్సరాల కంటే పూర్వము ఇక్కడ నిర్మించినటువంటి ఆలయము అంబార్పేట వంశీకుల ద్వారా దినదినము నిత్య ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తూ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి రోహిణి నక్షత్రం రోజు స్వామివారికి విశేషమైన అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మాఘమాసంలో భీష్మ ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు 5 రోజులు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు పరమపదోత్సవం అనేటువంటి విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. రేపు అనగా శుక్రవారం నాడు స్వామివారి కళ్యాణోత్సవం ఉంటుంది మధ్యాహ్నము. ఎల్లుండి శనివారం రోజు సాయంత్రము విమాన రథోత్సవం ఉంటుంది. ఆ విమాన రథోత్సవము గ్రామంలోని ప్రతి వీధి వీధి కూడా తిరిగి ఆలయానికి చేరుకుంటుంది. సాయంత్రం వేళల్లో రథోత్సవం జరుగుతుంది. మధ్యాహ్నం వేళల్లో కళ్యాణం ఉంటుంది. మా స్వామి వేణుగోపాల స్వామి కళ్యాణ వేణుగోపాల స్వామి అని, సంతాన వేణుగోపాల స్వామి అని భక్తులకు విశ్వాసము. ఎవరికైతే వివాహము కానీ, సంతానం కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో ఒడిదొడుకులు కానీ అలాంటి సమస్యలన్నీ కూడా స్వామిని సంకల్పించిన వెంటనే పరిష్కారం అవుతున్నాయని భక్తుల యొక్క అపారమైన విశ్వాసము. అందుకు వాళ్ళు ఈ యొక్క ఆలయంలో రుక్మిణీ కళ్యాణము జరిపినప్పుడు వాళ్ళంతా కూడా ఆ కళ్యాణంలో పాల్గొంటారు. ప్రతి జంటలు కళ్యాణంలో పాల్గొని స్వామికి వారి యొక్క కోరికలన్నీ విన్నవించుకుంటారు. ఆ తదుపరి ఆ స్వామి యొక్క కృపా కటాక్షాల ద్వారా వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ స్వామివారికి సేవలు అందిస్తూ ఉంటారు.